దేశంలో కులగణన షెడ్యూల్ను కేంద్ర ప్రభుత్వం ఖరారు చేసింది. దేశవ్యాప్తంగా రెండు దశల్లో కులగణన నిర్వహించనున్నట్లు తెలిపింది. 2026 అక్టోబర్లో తొలి దశ, 2027 మార్చిలో రెండో దశ కులగణన చేపట్టనున్నట్లు వెల్లడించింది. లద్దాఖ్, జమ్మూ కాశ్మీర్, హిమాచల్, ఉత్తరాఖండ్లో తొలిదశ కులగణన జరుగుతుందని వెల్లడించింది. దేశంలో కులగణన షెడ్యూల్ను కేంద్ర ప్రభుత్వం ఖరారు చేసింది. దేశవ్యాప్తంగా రెండు దశల్లో కులగణన నిర్వహించనున్నట్లు తెలిపింది. 2026 అక్టోబర్లో తొలి దశ, 2027 మార్చిలో రెండో దశ కులగణన చేపట్టనున్నట్లు వెల్లడించింది. లద్దాఖ్, జమ్మూ కాశ్మీర్, హిమాచల్, ఉత్తరాఖండ్లో తొలిదశ కులగణన జరుగుతుందని వెల్లడించింది.